janatanews9కి స్వాగతం. నా పేరు దివ్య. bahujanasamajparty ఆధ్వర్యంలో bc కుల జనగణన అంశం మీద గురువారం హోటల్ సూరజ్ గ్రాండ్లో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర అధికార ప్రతినిధి ఎల్ వందనా కుమార్ పాల్గొన్నారు. వారు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆధిపత్య వర్గాలు అధికారంలో ఉంటూ చేస్తున్న దోపిడీ గురించి వివరించారు. గత కొన్ని దశాబ్దాలుగా రెడ్లు, కమ్మ కులాల్లో ఉన్న సంపన్నులు మాత్రమే రాష్ట్రాన్ని పాలిస్తున్నారని, మెజారిటీ ప్రజలైన bc, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలకు రాజ్యంలో సంపదలో వాటా ఎంతో చెప్పాలని అధికార పార్టీని ప్రశ్నించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నో ఏళ్లుగా అధికారానికి దూరమైన అన్ని కులాలకు బహుజన రాజ్యాధికారంపై అవగాహన కల్పిస్తామని తెలిపారు. బహుజన్ సమాజ్ పార్టీ మహనీయుల ఆలోచనలతో ఆవిర్భవించిందని తెలిపారు. బుద్ధుడి నుంచి పూలే, అంబేద్కర్, మాన్యవర్ కాన్షీరాం ఆలోచన విధానానికి కొనసాగింపుగా మాయావతి ఈ మహా ప్రయాణాన్ని కొనసాగిస్తున్నారని వివరించారు. రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో bc జనాభా సమీకరించి విజయవాడలో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం bahujanasamajparty ఆధ్వర్యం చేపడుతున్నామని తెలిపారు. ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో bc కుల విద్యార్థి సంఘాల నాయకులు, bc మేధావులు, ప్రజాస్వామ్యవాదులు, ప్రజా సంఘాల నాయకులు పాల్గొన్నారు.
ఈ ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి జిల్లాలో కూడా bc కులగణన జరగాలనే సదస్సులు ఏర్పాటులో భాగంగా ఇవాళ ఈ నంద్యాల జిల్లాకి ఈ సదస్సుని ఏర్పాటు చేస్తున్నాము. దీనిలో ప్రధానంగా ఏంటంటే, ఇప్పటి వరకు భారతదేశంలో అత్యధిక జనాభాగా ఉన్నటువంటి బీసీలకి వాయిస్ లేకుండా చేసి, పరిపాలనకు దూరం చేసి, వాళ్ళని ఏమాత్రం కూడా పరిపాలనలో ఒక విధానకర్తలుగా, ప్రాతినిధ్యం ఉన్నటువంటి ప్రజాప్రతినిధులుగా చూడనటువంటి ఈ ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలకు వ్యతిరేకంగా bc కులగణన జరగాలని, ఆ కులగణన ద్వారానే బీసీల యొక్క సంఖ్య తేలితే వాళ్ళు కోల్పోయినటువంటి హక్కులు తిరిగి పొందడం కోసం వాళ్ళకు కావలసినటువంటి సౌకర్యాలు, ఇతర అనేకమైనటువంటి ఆర్థిక స్థితి, సామాజిక స్థితి అంశాలను బయటపెట్టినప్పుడు బీసీలు ఎంత వెనుకబడి ఉన్నారు, వాళ్ళకు కావాల్సినటువంటి ఏంటనేది ఈ కులగణన ద్వారా తెలుస్తుంది. దానినే ప్రధాన అంశంగా తీసుకొని ఈరోజు మేము మొత్తం ఈ రాష్ట్రంలో ప్రతి జిల్లాలో కూడా bc కులగణన కోసం సదస్సులు ఏర్పాటు చేశాం. దీని తర్వాత ప్రతి కలెక్టర్కి ప్రతి జిల్లాలో కూడా కులగణన కోసం ప్రభుత్వాన్ని ఒత్తిడి తేవలసిందిగా మెమోరాండాలు సమర్పిస్తాం వచ్చే 5వ తారీఖున, అక్టోబర్ 5వ తారీఖున. అలాగే అక్టోబర్ 9వ తారీఖు కాన్షీరామ్ గారి ఆ రోజు వర్ధంతి. ఆ సందర్భంగా విజయవాడలో, అంటే ఆంధ్రప్రదేశ్ నడిబొడ్డున ఉన్నటువంటి రాజధాని మన విజయవాడలో అత్యధిక bc జనాభాని సమీకరించి bahujanasamajparty ఒక ధర్నా కార్యక్రమాన్ని చేపట్టబోతుంది. అత్యధికంగా అతిపెద్ద ర్యాలీ తీసి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి bc కులగణని చేయించేందుకు చంద్రబాబు నరేంద్ర మోడీ మీద ఒత్తిడికి తీసుకురావాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే చంద్రబాబు ఇవాళ భారతదేశ రాజకీయంలో ఒక ముఖ్యమైనటువంటి వ్యక్తిగా ఉన్నాడు. ఆయన తలుచుకుంటే నరేంద్ర మోడీ ఆయన మీద, చంద్రబాబు మీద ఆధారపడి ఉన్నాడు. కాబట్టి ఈయన తలుచుకుంటే ఖచ్చితంగా bc కులగణన జరగడానికి నరేంద్ర మోడీ ఒప్పుకుంటాడు. ఆ విషయం చంద్రబాబు మీద ఒత్తిడి తీసుకొచ్చి కేంద్ర ప్రభుత్వాన్ని కులగణన జరపాలనే నిర్ణయాన్ని మేము కోరుతున్నాం ఇవాళ. అందుకే ప్రతి చోట కూడా బీసీలను సమీకరించి బీసీలో ఉన్నటువంటి మెజారిటీ పాపులేషన్, భారతదేశంలో ఉన్నటువంటి ఈ పాపులేషన్ ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా ఇవాళ అవగతం చేయాలనే నిర్ణయంతో ఈ సదస్సు నిర్వహించాం.